గుంట 2 గుంటలున్నోళ్లకు వడ్డాయి, ఎకరం ఉన్నోళ్లకు వడ్డాయి, 2 ఎకరాలు ఉన్నోళ్లకు వడ్డాయి. మరిగా Rythu Bharosa పైసలు మాకెప్పుడు పడతాయో, మా ఫోన్లు ఎప్పుడు టింగుమంటాయో అని తదిమ రైతులంతా పిట్టకు పెట్టినట్టు ఎదురు చూస్తుర్రు. అట్లిట్లా ఇగో ఆఖరికి సర్కారోళ్ళు మళ్ళోసారి తీపి ముచ్చట చెప్పిర్రు చూడుర్రి.
ఎప్పుడు పడతాయో, ఏం చేస్తారో, ఏస్తారో లేదో అని ఊర్ల పొంటి ఒకటే రంది పెట్టుకున్నారు రైతన్నలు. కానీ జర అటు ఇటు అందరి మనసు నిమ్మలమయ్యేటట్టు చేస్తున్నారు సర్కారు వాళ్ళు. తొలుత ఎకరం భూమి ఉన్నోళ్ళకు పైసలు వేసిండ్రు, మొన్న మొన్న 2 ఎకరాలు ఉన్నోళ్ళకు పైసలు వేసిండ్రు. ఇక ఇప్పుడు బుధారం 3 ఎకరాల భూమి ఉన్నోళ్ళ అకౌంట్లల్లో Rythu Bharosa పైసలు వేసిండ్రట. మరిగా ఓసారి ఖాతాలు చెక్ చేసుకోండి. గిట్లనే తత్తిమ రైతులు అందరి అకౌంట్లల్లో కూడా మార్చి 31 తారీఖు దాకా పైసలు ఎత్తనే ఉంటారట. ఇప్పటికే ఎగస్ పార్టీ వాళ్ళు రోజుకో కాడ మీటింగులు పెట్టి పైసలు ఎత్తలేరు పైసలు ఎత్తలేరు అని సాపిస్తున్నారు. కాబట్టి ఇక ఆలస్యం చేయకుండా అందరికీ పైసలు వేసే గురం చేస్తున్నారట సర్కారు వాళ్ళు. రాష్ట్రంలో పంటలు పండుతున్న భూములు అన్నిటికీ పైసలు ఇచ్చే గురం చేస్తున్నారట. ఇప్పటిదాకా అంత కూడితే 2200 కోట్లకు ఎక్కువనే రైతుల ఖాతాలలో వేసిండ్రట. ఇగిదిట్లుంటే అటు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యం కూడా జోరుగా నడుస్తుంది. తొలుత మలక 70,000 మందికి ఎక్కువనే ఇండ్లు ఇయ్యాలని లిస్టు తయారు చేసుకొని ముంగటికి పోతున్నారు. రేషన్ కార్డులకు మళ్ళా మీ సేవల అప్లికేషన్లు తీసుకుంటున్నారు. కొత్తగా అప్లై చేసుకునేటోళ్ళు 50 రూపాయలు కట్టి అప్లై చేసుకోవచ్చు అని చెప్పిండ్రు. ఇప్పటికే పబ్లిక్ మీ సేవలకు లైన్లు కట్టిండ్రు. గిట్ల ఏమన్నా కానీ మార్చి 31వ తారీఖు దాకా అన్నమాట ప్రకారం అందరికి పథకాలు ఇయ్యాలి అన్నట్టు తిప్పల పడతాన్రట సర్కారు వాళ్ళు. మరిగా ఆ ఎలక్షన్లు ఈ ఎలక్షన్లు అంటున్నారు. ఆయింత ఎలక్షన్లు వస్తే ఏమవుతుందో మరిగా చూసుకుంటూ పోవాలి అనుకుంటారు పబ్లిక్.